Tollywood king Nagarjuna, Kollywood star hero Dhanush, national crush Rashmika Mandanna lead రోల్స్లో నటించిన కుబేర వరల్డ్ వైడ్గా నేడు రిలీజ్ అయిన విషయానికి తెలిసిందే. ప్రముఖ దర్శకుడు Sekhar Kammula దర్శకత్వం వహించిన ఆ సినిమాను Amigos Creations, Sri Venkateswara Cinemas LLP బ్యానర్లు భారీ బడ్జెట్తో నిర్మించాయి. సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహనరావు, Sekhar Kammula నిర్మించిన కుబేర మూవీలో జిమ్ సర్బ్, దలీప్ తాహిల్, సాయాజీ షిండే, దివ్య డెకాటే, సాయాజీ షిండే తదితరులు కీలక పాత్రల్లో నటించారు. సినిమాపై రిలీజ్కు ముందే ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రమోషనల్ ఈవెంట్స్తో వేరే లెవెల్ హైప్ క్రియేట్ చేశారు మేకర్స్. హైదరాబాద్, ముంబై, చెన్నైలో నిర్వహించిన ప్రమోషనల్ ఈవెంట్స్తో ఖచ్చితంగా మూవీ చూడాలనేంతగా బజ్ సృష్టించారు. Sekhar Kammula తన రొటీన్ స్టైల్కు భిన్నంగా పొలిటికల్ క్రైమ్ యాంగిల్ టచ్ చేయడంతో కుబేర కోసం అంతా వెయిట్ చేశారు. ఇప్పుడు సినిమా మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. సినీ ప్రియులను ఓ రేంజ్లో మెప్పిస్తోంది. సినిమా చాలా బాగుందని మూవీ లవర్స్ రివ్యూస్ ఇస్తున్నారు. ఓ బిచ్చగాడు ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రమాదంలో పడేసేలా చేశాడనేది కీ పాయింట్ అని, అది సూపర్ అని చెబుతున్నారు. ఓవరాల్గా వాస్తవికతకు దగ్గరగా Sekhar Kammula మరోసారి సినిమా తీశారని అంటున్నారు. థ్రిల్లింగ్ పాయింట్తో తెరకెక్కించిన విధానాన్ని కొనియాడాతున్నారు. ఇప్పుడు కుబేర మూవీపై మరో టాలెంటెడ్ డైరెక్టర్ Nag Ashwin పోస్ట్ పెట్టారు. సినిమాను చూసిన ఆయన తనదైన రీతిలో రివ్యూ ఇచ్చారు. తెరపై 25 ఏళ్ల Sekhar Kammula కెరీర్ అంటూ వచ్చిన స్క్రీన్ షాట్ను షేర్ చేశారు. ఆ తర్వాత మాస్టర్ 5 కింగ్ పీస్, ఆలోచించకండి, సినిమాకు వెళ్ళండి అంటూ రాసుకొచ్చారు డైరెక్టర్ Nag Ashwin. ప్రస్తుతం ఆయన ఇచ్చిన రివ్యూ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నాగ్ అశ్విన్కు సినిమా బాగా నచ్చినట్లు ఉందని అనేకమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. సినిమాను చూసిన వారు అవును నిజమే, కుబేర మాస్టర్ పీస్ అంటూ కొనియాడుతున్నారు. మూవీ చూడని వారు ఖచ్చితంగా చూసేయాలని అని చెబుతున్నారు. మరి ఓవరాల్గా కుబేర చిత్రం ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.